వెస్టీజ్ ఫ్యామిలీకి మరియు గుడ్ మార్నింగ్. మరియు నేను గ్యార నాగరాజు, మా ఊరు వచ్చేసి ఇబ్రాహీంపురం, మండలం రఘునాథపల్లి, జిల్లా జనగామ. మరియు మా అప్లైనర్ వచ్చి ఉత్తమ్ సార్ మరియు శ్రీధర్ సార్. మరియు ఈ ప్రోడక్ట్ను మాకు ఎక్కువ పరిచయం చేసింది డాక్టర్ మధు సారు. ఈ ప్రోడక్ట్ను ఎట్లా వాడాలి, ఏ విధంగా వాడాలి, ఏ స్టేజ్లో ఏది వాడాలి అనేది కూడా సారు చెప్పడం జరిగింది. సారు చెప్పిన సూచనల ప్రకారం మనం దీన్ని చేయడం జరిగింది. ఫస్ట్ నాటేసిన ఇరవై రోజులకు అగ్రికల్చరు ప్రోడక్ట్ అంటే మనకు ఫస్ట్ ఏంటంటే అగ్రి గ్రాన్యువల్స్ మరియు agri nanotech, agri eighty two కలిపి స్ప్రే చేయడం జరిగింది. మరి తర్వాత మళ్ళీ ఇరవై రోజుల తర్వాత మరి పిలికలు వచ్చే స్టేజ్లో మళ్ళీ అగ్రి గోల్డ్ మరియు agri mass, agri eighty two కలిసి స్ప్రే చేయడం జరిగింది. ఈ పొలానికి మరి ఎలాంటి రసాయన ఎరువులు కూడా వాడకుండా ఓన్లీ అడుగు మందు మాత్రమే, డిఏపి, యూరియా తప్ప ఎలాంటి వాడడం లేదు. ఈసారి కూడా మాకు ఎందుకంటే ఖర్చు కూడా తగ్గింది, దిగుబడి కూడా మంచిగా వచ్చే విధంగా కనిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే ఈ ఈ అగ్రి IT agri mass మరియు అగ్రి ఈ అగ్రి I agri mass మరియు అగ్రి గోల్డ్ వాడక ముందుకు కొంత ఊస అనేది వచ్చింది. ఈ agri IT agri mass, agri eighty two, agri gold కొట్టిన తర్వాత ఈ ఊస ఆగిపోవడం జరిగింది. ఇలాంటిది రైతులకు ఎంతో ఉపయోగకరంగా ఉన్నది. ఇలాంటివి కూడా పిలికలు కూడా మంచి గొలుసు కూడా బాగా బాగా రావడం జరిగింది. ఇలాంటిది రైతులు ఇంకా ఎంతో ఉపయోగపడుతుంది ఈ వెస్టీజ్. దీన్ని కూడా అందరూ యూజ్ చేసుకొని తక్కువ పెట్టుబడితో ఎక్కువ దిగుబడులు రావాలని ఆశిస్తే ఈ అవకాశాన్ని మాకు కల్పించిన వెస్టీజ్ ఫ్యామిలీకి కృతజ్ఞత తెలియజేస్తున్నాం.